రకరకాల వ్యసనాలకు పాల్పడి ఉంటారు. వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టడము, ఇంకో దగ్గర గ్యాంబ్లింగ్లో పోగొట్టుకోవడము. కాబట్టి ప్రివెన్షన్ చేసుకోవడం మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇట్లాంటి దొంగల్ని ఒకసారి కేసు కేసు పెట్టి అరెస్ట్ చేయడం ఒకటి, కానీ వీళ్ళు సీసీటీవీ కెమెరాలు అనేటివి కానీ మనం ఏర్పాటు చేసుకుంటే మన ఇండివిజువల్గా కావచ్చు, మన షాపుల దగ్గర కావచ్చు. ఇప్పుడు మనం చూస్తే ఒక్కొక్కరి ఇంట్లో లక్షల లక్షలు బంగారు పెట్టుకుంటున్నారు. సీసీటీవీ చూస్తే ఐదు వేలు ఐదు వేలు పెడితే ఒక సీసీటీవీ వస్తుంది, బ్రహ్మాండమైన సీసీటీవీ వస్తుంది. దానికి మనం కక్కుర్తి పడితే మన దగ్గర లక్షల సంపద ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఒక ఐదు వేలు పెట్టి మనం సీసీటీవీ పెట్టుకోలేమా? అదొక ఆలోచన చేయాలి మనం. మారుతున్న కాలంలో ఇప్పుడు దొంగలు కూడా ఎలాగున్నాయి, ఆన్లైన్ బెట్టింగ్ అని ఇంకో ఇంకో రకరకాల వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఐదు వేలతోటి మీ ఇంటిని చాలా రక్షించుకోవచ్చు మీరు. ఒకవేళ ఏదైనా దొంగతనం జరిగినా విత్ ఇన్ మినిట్స్ మనం పట్టుకోవచ్చు ఎప్పుడైనా సీసీటీవీ మనకు ఉంటుందో. సో దయచేసి ఆ సీసీటీవీ కెమెరాలు ఈ మనకెందుకులే అనుకోవద్దు. దొంగతనం ఎవరింట్లో అయినా జరగచ్చు, ముఖ్యంగా మనం బయటికి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు. ఇప్పుడు దాని మీద కూడా వర్కౌట్ చేస్తాము ఫ్యూచర్లో. Will tell IP కెమెరాలు అనేటివి మీరు పెట్టుకుంటే, నిర్దేశిత ఎన్వీఆర్ పెట్టుకుంటే మీరు ఊరి నుంచి బయటకు వెళ్ళినప్పుడు కూడా మీరు పోలీస్కి కూడా లింక్ ఇవ్వచ్చు. సో దాని మీద కూడా ఒక ప్రోగ్రామ్ చేస్తాము మళ్ళీ. So I request all of you, సీసీటీవీలు పెట్టుకోండి, పోలీసుకు కూడా కొంచెం సహకరించండి. ప్రతిసారి మనం ఇట్లా లక్కీగా ఉండలేం కదా, ఆల్ ఆఫీ ప్రతిసారి ఆఫీసర్స్ కూడా లక్కీగా పట్టుకోలేరు అందరినీ. సో మీరు కూడా కొంచెం కోఆపరేట్ చేసి సీసీటీవీ పెట్టుకుంటే will prevent these offences.
పైన గేట్ బయట తాళం సార్, అంతా చేసిన.
ఇంకొకటి ముఖ్యంగా ఈ గేట్ బయట తాళాలు వేస్తే దొంగల్ని మనమే ఇన్వైట్ చేసినట్లు ఉంటుంది. ఇప్పుడు మనం పోలీసింగ్ చేస్తాము, చాలా దొంగలు పట్టుకోవడం ఒక పద్ధతి, బట్ ప్రతి జనాభా పెరుగుతుంది మన దగ్గర, విలా ఇల్లులు కూడా పెద్ద చాలా పెద్ద ఇల్లులు ఉంటున్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటున్నాయి. ప్రతి దగ్గర మనము పోలీస్ని పెట్టినా కూడా ఇబ్బంది పడతారు. ఎక్కువగా పోలీసింగ్ చేసినా కూడా మీ ప్రైవసీకి ఇంకో రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీరు ఈ సీసీటీవీ కెమెరా పెట్టుకోవడం ఒకటి. ఎప్పుడైనా ఊరికి వెళ్తున్నప్పుడు ఆబ్వియస్గా బయట కనబడుతున్నట్టు గేటు తాళం వేసి ఊర్లో ఎవరూ లేరు అంటే ఆ రోజు తాళం వేస్తారు, కానీ ఒక రెండు మూడు సార్లు ఇట్లాంటి వాళ్ళు రెక్కీ చేసినప్పుడు ఆ తాళం రెండు మూడు సార్లు కనిపిస్తే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ముఖ్యంగా హైవే పక్కన ఉన్న ఇల్లులు ఒకటి, మనం ఎక్కడైనా దూరం వెళ్తున్నాము, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటి వాల్యుబుల్వి ఇంట్లో పెట్టుకోవద్దు, లాకర్లో అట్లా పెట్టుకోండి. ఇప్పుడు ఇంత పెద్ద ఇదేం చిన్న చిన్న ఇళ్ళల్లో గోల్డ్ కాదు కదా, లక్షల లక్షల రూపాయలు ఇంట్లో గోల్డ్ పెట్టుకున్న వాళ్ళే మీరు లాకర్లో పెట్టుకోవచ్చు. సెకండ్, ఒకవేళ అది కుదరట్లేదు, ఎవరైనా మీ బంధువుల్ని ఇంట్లో ఆ రోజు ఉండమని చెప్పండి, అలా మనం నివారించుకోవచ్చు. లేదు ఆ లాక్ కూడా లోపల నుంచి లాక్ వేసుకోవడము, బయటికి కనపడకుండా చూసుకోవడము. ఈ మధ్య రకరకాల డివైసెస్ వస్తున్నాయి, సేఫ్టీ లాక్స్ అని, అలాంటివి ఏదైనా పెట్టుకోవడము. Most important C C T V, three thousand రూపీస్కి మీరు సీసీటీవీ పెట్టుకుంటే మీ ఇంట్లో పేపర్ ఆడు పేపర్ విసిరేసినా కూడా మీకు వీడియో టక్కన వస్తుంది, మీరేం చూసుకుంటూ ఉండక్కర్లేదు. అలా విసిరేసినప్పుడు మీ ఇంట్లో ఏది కదిలినా, పిల్లు వచ్చినా కూడా మీకు వెంటనే వీడియో క్లిప్ మీ ఇంటికి వస్తుంది, మీ మొబైల్ ఫోన్కి వస్తుంది. ఆ టెక్నాలజీ వాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.